ఇక కాళేశ్వరం ప్రాజెక్టుతో ఏమనుకున్నారంటే కామారెడ్డికి నీళ్ళు వస్తాయి, ఎల్లారెడ్డికి నీళ్ళు వస్తాయి, అటు దుబ్బాకకు కొన్ని నీళ్ళు ఇస్తారు, బాన్సువాడకు నీళ్ళు వస్తాయి, మెదక్కు నీళ్ళు వస్తాయి అని చెప్పి ప్యాకేజ్ ఇరవై రెండు అని మొదలుపెట్టారు. ప్యాకేజ్ ఇరవై రెండుకు మొత్తం కావాల్సిన డబ్బు ఎంత అంటే పద్నాలుగు వందల నలభై ఆరు కోట్లు. కానీ ఇప్పటి వరకు ఇచ్చింది ఎంత అంటే నాలుగు వందల యాభై కోట్లు. అదేవిధంగా ఈ ప్యాకేజ్ ఇరవై రెండు కట్టాలంటే పదిహేను వందల ఎకరాల ల్యాండ్ అక్విజిషన్ చేయాలి. దాంట్లో రెండో వంతు కూడా ల్యాండ్ అక్విజిషన్ ఇంతవరకు చేయలేదు. అంటే నేను బాజాప్తా చెప్తున్నా, ఇక రేపటి నుంచి బీఆర్ఎస్ వాళ్ళు నా మీద కంపనూరు వేసుకొని ఉడతారు, అయినా చెప్తున్నా, కాళేశ్వరంతో కామారెడ్డి జిల్లాలో ఒక్కటంటే ఒక్క ఎకరానికి కూడా నీళ్ళు రాలేదు. ఇంతవరకు కామారెడ్డికి రాలేదు, నిజామాబాద్లో కూడా ఎక్కడా నీళ్ళు రాలేదు. ఒకటే ఒక సీజన్కి ఏం చేసిర్రంటే హల్దీ వాగు నుండి నీళ్లు తీసుకొచ్చి నిజాం సాగర్కి ఇచ్చిండ్రు, ఒకటే ఒక సీజన్. ఆ తర్వాత నాలుగేళ్ళు నిండా వర్షాలు పడ్డాయి, దాని అవసరమే లేకుండా పోయింది. అంతే తప్పితే ఈ కాళేశ్వరం ప్రాజెక్టుతోని లాభం జరిగింది కామారెడ్డికి లేదు, నిజామాబాద్కి లేదు. ప్యాకేజ్ ట్వంటీ వన్ నిజామాబాద్లో ఉంటుంది, ట్వంటీ టూ కామారెడ్డిలో ఉంటుంది. ఈ రెండింటికి మధ్యలో కొండం చెరువు అని ఒకటి ఉంటుంది. ఆ కొండం చెరువు లింక్ అన్నట్టు నిజామాబాద్లో ఎత్తిపోసిన నీళ్ళు కొండం చెరువుకు వస్తే కొండం చెరువు నుంచి కామారెడ్డికి రావాలి. ఇప్పుడు ఈ కొండం చెరువు ఏం చేసిర్రు, original capacity three point five T M C ఉండే, దాన్ని పాయింట్ ఎయిట్ టీఎంసీ చేసిర్రు. అంటే అనుకున్న స్థాయిలో రావు. మరి కొండం చెరువు కెపాసిటీ పాయింట్ ఎయిట్ టీఎంసీ చేసినప్పుడు ఇక్కడ ప్యాకేజ్ ట్వంటీ టూ పద్నాలుగు వందల కోట్లు ఎందుకు ఉంటుంది? తగ్గాలి కదా, తగ్గదు అది మాత్రం, ఎందుకంటే కాంట్రాక్టర్లకు పైసలు పోవాలి కాబట్టి తగ్గదు. నేను తెలంగాణ ప్రజలకు తెలియజేసేది ఏంటంటే నిజామాబాద్ కామారెడ్డి రెండిటికి కూడా కాళేశ్వరంతో ఒక్క చుక్క నీళ్ళు రాలేదు. ఈ రెండు ప్యాకేజీలలో కూడా ఇప్పటివరకు ఖర్చు చేసింది కాంట్రాక్టర్లకు పోయింది తప్పితే ప్రజలకైతే లాభం జరిగింది లేదు.